దాడులకు పాల్పడిన టిడిపి నేతలను అరెస్టు చేయాలి. పెదకూరపాడు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నంబూరు శంకర్రావు. ఇక పూర్తి సమాచారం మేరకు, ప్రశాంతంగా ఉన్న పెదకూరపాడు నియోజకవర్గాన్ని దాడులతో హింసాత్మకంగా మార్చేందుకు టీడీపీ నేతలు ప్రయత్నిస్తున్నారని పెదకూరపాడు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నంబూరు శంకర్రావు పేర్కొన్నారు. ఎన్నికల్లో టీడీపీ నేతల దాడుల్లో గాయపడ్డ వైసీపీ కార్యకర్తలను నంబూరు శంకర్రావు సత్తెనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో మంగళవారం సాయంత్రం 5 గంటల సమయంలో పరామర్శించారు. ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నేతలు ఎక్కడా దాడులకు పాల్పడలేదని గుర్తు చేశారు. ప్రశాంతంగా ఉన్న పెదకూరపాడును హింసాత్మకంగా మారుస్తూ టీడీపీ నేతలు రౌడీ రాజ్యంగా మారుస్తున్నారని మండిపడ్డారు. గ్రామాలలో వైఎస్ఆర్సీపీకి మెజార్టీ వచ్చే క్రమంలో అల్లర్లు, అలజడులతో పాటు ఎస్సీలు, ఎస్టీలపై దాడులకు తెగబడి ఓటింగ్ శాతాన్ని తక్కువ చేసేందుకు ప్రయత్నించారన్నారు. వారిని అడ్డుకునేందుకు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై దాడులు చేశారన్నారు. అయినా గ్రామాలలో ప్రజలు ఓటు హక్కు వినియోగించుకున్నారని ఆయన పేర్కొన్నారు. దాడులకు కారణమైన వారిని గుర్తించి పోలీసులు వెంటనే అరెస్ట్ చేసి కేసులు నమోదు చేయాలని ఆయన డిమాండ్ చేయడం జరిగింది.
అటు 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 సైడ్.